Hi friends, welcome back to my channel. నేను మీ రాణి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వ్యూవర్స్కి అందరికీ thank you very much అండి. అండ్ హ్యాపీ దివా దివాళీ. ఈరోజు నేను పాలకోవా చేసి చూపిస్తానండి. ముందుగా మనం మందంగా ఉన్న ఒక పాత్రను తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని ఇలా చక్కగా తడుపుకుని వాటర్ పారపోసుకుని పాలు తీసుకోవాలండి. ఫస్ట్ నేను నాలుగు కప్పులు పాలు తీసుకున్నాను, అంటే ఒక లీటర్ పాలు అనమాట. ఒక లీటర్ పాలు తీసుకుని అలా తడిగా ఉన్న పాత్రలో పోసుకోవాలి. అలా పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. మనం దగ్గరగా ఉండి చేసుకుంటాం కాబట్టి దగ్గరే నుంచుంటే కనుక హై ఫ్లేమ్లో పెట్టుకుని పొంగు రాకుండా పాలు వలగకుండా చక్కగా చేసుకోవాలి. అలా మరుగుతున్నాయి కదా, గరిటతో అలా తిప్పుతూనే ఉండాలండి. కోవా రెడీ అయ్యేంత వరకు కూడా మనం ఆపకుండా గరిటతో తిప్పు తిప్పుతూనే ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండాలి. పాలన్నీ ఆ వంచకు అంటుకుని మేగడంతా అలా అంటుకుంటుంది. దానిని ఎప్పటికప్పుడు తీసుకుని పాలలో కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి పొంగు వస్తుంది కదా. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఇలా చాలా అంటే చాలా తేలికండి. పాలకోవా అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా అందరూ. చాలా ఈజీ అనమాట. బజార్ నుంచి మనం తెచ్చుకునే కన్నా ఇంట్లోనే చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. పాలు ఎక్కువ, షుగర్ కూడా ఎక్కువ పట్టదండి. చాలా తక్కువ షుగర్తో పంచదారతోనే కోవా స్వీట్ రెడీ అయిపోతుంది. ఒక లీటర్ పాలు తీసుకుని ఇలా మరిగిస్తున్నాం కదా, నాలుగు కప్పుల పాలు ఒక కప్పు వరకు మరిగినాయి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. మంట తగ్గించుకోవాలి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది. మనం నాలుగు కప్పులు పాలు తీసుకున్నాం కదా, ఒక అరకప్పు షుగర్ మాత్రమే వేస్తున్నానండి నేను. మీకు కావాలంటే స్వీట్ ఎక్కువ తినాలి అనుకునేవారు, ఇష్టపడేవారు ఇంకా రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఒక అరకప్పు షుగర్ మాత్రం ఖచ్చితంగా సరిపోతుంది. ఇలా ఇలా వేసుకున్న తర్వాత షుగర్ కరిగే వరకు చక్కగా మళ్ళీ కలుపుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వ రవ్వగా లేకుండా, పలుకులు పలుకులుగా లేకుండా మనం గరిటతో తిప్పుతున్నప్పుడు చక్కగా మెత్తగా నొక్కి మ్యాష్ చేస్తున్నట్టు తిప్పాలండి. కలుపుతూ ఉండాలి. అలా కలిపితే ఆ పూసలు మొత్తం స్మూత్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా ఉడుకుతుంది కోవా. ఇలా కలుపుతూ ఉండాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీపావళి రోజున చక్కగా స్వీట్ చేసుకుని తిన్నారంటే మీ అందరికీ హ్యాపీగా ఉంటుంది కదా. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ హ్యాపీనే వేరు కదండి. మనం రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు కదా వారు కూడా. అలా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కదండి. ఇలా చిక్కబడుతున్నప్పుడు అలా కలుపుకుంటూ కొంచెం చిక్కబడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. అలా ఆఫ్ చేసుకుని ఒక బారుగా ఉన్న ఒక గ్లాసు, అడుగున ఫ్లాట్గా ఉండాలండి, ఒక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకుని మనం చేసుకున్న కోవాని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ తిప్పుకోవాలి. చేతులు కాలే అవకాశం ఉంటుందండి, అందుకే హైట్ ఎక్కువ ఉన్న గ్లాస్ తీసుకుని ఇలా మొత్తాన్ని కూడా ఒకసారి మెత్తగా కలుపుకుందాం. అలా మెత్తగా నొక్కుకోవాలి. గిన్నెకు పట్టుకుని కళాయిని పట్టుకుని ఆ కళాయి వైపు నొక్కి రుద్దుతూ ఉండాలన్నమాట. ఇలా రాస్తూ ఉంటే త్వరగా చల్లారుతుంది. అలాగే కోవా కూడా చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. విరిగిపోయినట్టు కాకుండా పులుకులుగా లేకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం మీరు ఓపికగా ఇలా నొక్కారంటే కొంచెం మీరు చేసుకునే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ మారుతుందండి. చాలా సాఫ్ట్గా వస్తే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కూడా మీరు అలా చేస్తూనే ఉండాలి. కొంచెం గట్టిపడింది చూడండి, చల్లారే కొద్దీ కొంచెం గట్టి గట్టిదనం వచ్చింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఒకసారి చేతితో మెత్తగా మొత్తాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి ఫస్ట్. అలా ముద్దలాగా చేసి తర్వాత కూడా కొంచెం చల్లారే వరకు కూడా మనం అలా ముద్దలాగా చేస్తూనే ఉండాలి. అలా చేసామంటే సాఫ్ట్గా వస్తుంది. చల్లారిన తర్వాత ఇలా మనకి కావలసిన సైజులో చేసుకోవాలి. మీరు నా ఛానల్ని చూస్తున్నందుకు అందరికీ thank you very much అండి. ఇలాగే నా ప్రతి వీడియోస్ని చూస్తూ చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఎంకరేజ్ నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ మరొకసారి హ్యాపీ దీపావళి అండి. దీపావళి శుభాకాంక్షలు. మనకి కావాల్సిన సైజులో ఇలా చేసుకున్నామంటే కోవా రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ఈ వంట రెడీ అయిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. నేను మీ రాణి.